హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి అకౌంట్ శాఖ మరియు ట్రెజరీ శాఖ కీలక జీవోను కూడా విడుదల చేశారు. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వ పెన్షన్లకు రాష్ట్ర ఖజానా మరియు అకౌంట్ శాఖ వారు ఒక ముఖ్యమైన శుభవార్తను అయితే అందించారండి. ఇటీవలే జారీ చేసిన కొత్త ప్రభుత్వ ఉత్తర్వుల జీవో ప్రకారం పెన్షనర్లు తమ పెన్షన్ను ఒక ట్రెజరీ కార్యాలయం నుంచి మరొక ట్రెజరీ కార్యాలయానికి సులభంగా బదిలీ చేసుకునే వెసులుబాటును అయితే కల్పించారు. ఇంతకుముందు ఒక పెన్షనర్ ఏ ట్రెజరీ కార్యాలయంలో పెన్షన్ తీసుకోవడం ప్రారంభిస్తారో పదవి విరమణ తర్వాత జీవితాంతం అదే కార్యాలయం నుంచి తీసుకోవాల్సి ఉండేది. దీనివల్ల వృద్ధాప్యం, అనారోగ్యం లేదా పిల్లలతో కలిసి ఉండేందుకు ఇతర ప్రాంతాలకు మారిన పెన్షనర్లు అనేక ఇబ్బందులు పడేవారండి. అయితే ప్రతి నెల పెన్షన్ కోసం పాత ట్రెజరీ పరిధిలోనే ఉండాల్సి రావటం వారికి శ్రమతో కూడుకున్న పనిగా అయితే ఉండేది. అయితే ఈ కొత్త ఉత్తర్వుల ప్రకారం మార్పులు మరియు ప్రయోజనాలు గమనించినట్లయితే ఈ ఇబ్బందులను తొలగిస్తూ ప్రభుత్వం జారీ చేసిన తాజా జీవో పెన్షనర్లకు ఒక గొప్ప ఉపశమనాన్ని ఇచ్చిందండి. ఈ కొత్త నిబంధన ప్రకారం పెన్షనర్లు ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న సబ్ ట్రెజరీ కార్యాలయం ఎస్టీఓ నుండి తమకు సౌకర్యవంతంగా ఉండే ఏ ఇతర సబ్ ట్రెజరీ కార్యాలయానికైనా తమ పెన్షన్ను బదిలీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ప్రధాన ప్రయోజనాలు గమనించినట్లయితే నివాసం మారిన పెన్షన్లు తమకు దగ్గరలో ఉన్న ట్రెజరీకి పెన్షన్ అయితే మార్చుకోవచ్చండి. ఇక సుదూర ప్రాంతాలకు ప్రయాణించాల్సిన అవసరం తప్పుతుంది. వృద్ధాప్యం మరియు అనారోగ్య సమస్యలు ఉన్నవారికి ఇది ఎంతో మేలు చేస్తుందండి. ఇక తమ పెన్షన్ను వేరొక ట్రెజరీకి మార్చుకోవాలనుకునే పెన్షన్లు ఈ కింది విధానాన్ని అయితే అనుసరించాలి. ముందుగా పెన్షన్ బదిలీ కోసం నిర్దేశించిన దరఖాస్తు ఫారాన్ని సంబంధిత ట్రెజరీ కార్యాలయం నుండి లేదా ఆన్లైన్లో పొందాలి. ఇక ఈ దరఖాస్తులో కింది వివరాలు అయితే జాగ్రత్తగా స్పష్టంగా నింపాలండి. పెన్షనర్ పూర్తి పేరు, pension payment order P P O number, ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న ట్రెజరీ కార్యాలయం పేరు మరియు కోడు, ఏ ట్రెజరీ కార్యాలయానికి మార్చుకోవాలనుకుంటున్నారో దాని పేరు మరియు కోడు, బదిలీకి గల కారణం అంటే ఉదాహరణకి నివాసం మార్ప, ఆరోగ్య కారణాల మొదలైనవి, చిరునామా మరియు ఫోన్ నెంబరు. పూర్తి చేసిన దరఖాస్తుని అవసరమైన పత్రాలతో అంటే ఉదాహరణకి ఆధార్ కార్డులు, పీపీఓ కాపీ కలిపి మీరు ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న ట్రెజరీ కార్యాలయంలో అయితే సమర్పించాలండి. ఇక ట్రెజరీ అధికారులు మీ దరఖాస్తును పరిశీలించి ఆమోదించిన తర్వాత మీ పెన్షన్ రికార్డులని మీరు కోరుకున్న కొత్త ట్రెజరీ కార్యాలయానికి అధికారికంగా బదిలీ చేస్తారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మీరు కొత్త ట్రెజరీ నుండి మీ పెన్షన్ అయితే పొందవచ్చండి. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వేలాది మంది పెన్షనర్లకు, ముఖ్యంగా ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిన వారికి ఎంతో ప్రయోజకరంగా అయితే ఉంటుందండి. ఈ కొత్త విధానం పెన్షన్ పంపిణీ ప్రక్రియను సులభతరం చేయడమే కాకుండా వృద్ధులైన పెన్షనర్లకు గౌరవప్రదమైన మరియు సౌకర్యవంతమైన జీవనాన్ని అయితే అందించడంలో సహాయపడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అవసరమైన పెన్షనర్లు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అయితే సూచించడం జరుగుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.